రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad అగ్రికల్చర్. ఫ్రెండ్స్, నేనైతే నారు పోసి అయితే 18 రోజులు అయితే కావస్తుంది అనమాట. అయితే నారుకైతే నేనైతే యూరియా చల్లడానికి వచ్చిన. ప్రస్తుతం అయితే నారు మీద అయితే కంప్లైంట్స్ వస్తున్నాయి మనకు దాదాపుగానైతే. అంటే నారు కొంచెం గ్రోతింగ్ లేకుండా ఉండడం, అలాగే మనకి ఏమవుతుందంటే అంటే మాడిపోయినట్టు కావడం, కొద్దిగా నల్ల మచ్చలు కావడం అలాంటివి అయితే వస్తున్నాయి అనమాట. అయితే దాని గురించి కూడా మనం అయితే చర్చిద్దాం. ఎవరైనా prasad అగ్రికల్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే నారుకు యూరియా చల్లడంలో భాగంగా నేనైతే ఈ పిక్సెల్ సైన్స్ వాళ్ళది నేనైతే పిక్సెల్ కార్బైక్ అనేది దాన్ని అయితే అంటే దీంట్లో అయితే మనకైతే హ్యూమిక్ యాసిడ్స్ ఉండడం జరుగుతుంది, అలాగే సివిడ్ యాసిడ్స్ కూడా ఉండడం జరుగుతుంది అనమాట. దీంతో పాటు ఇతరత్ర పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. అంటే మనకు నారు అంటే ఇంతకుముందు అంటే కొద్దిమంది ఫ్రెండ్స్ అయితే మనకైతే దాదాపు అయితే చాలా వరకు అయితే కామెంట్స్ చేస్తారు అనమాట. అన్న మనకైతే నారు మొత్తం ఇట్లా ఎర్రగా అవుతుంది, అలాగే కొన్ని ఆకుల పైన మచ్చలు కూడా వస్తున్నాయి అయితే చాలా వరకు అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. అయితే మెయిన్గానైతే మనకి ఏంటంటే మనకు అంటే ప్రస్తుతం అయితే విపరీతమైన గాలి అయితే తోలుతుంది అనమాట. మనకు ఈ గాలి తోలడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇతరత్ర మనకు కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే అంటే ఇప్పుడు ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి కొద్ది మేరకైతే మనకు దాదాపుగా రసం పీల్చేటువంటి పురుగులు కూడా ఉండొచ్చు అనమాట. దానివల్ల కూడా మనకైతే ఏమన్నా పైన కొనల మీద రసం పీల్చడం వల్ల కూడా ఏమన్నా అంటే రసం పీల్చడం వల్ల కూడా ఎర్రగా ఎరుపు రంగులోకి రావడం అయితే కావచ్చు అనమాట. నెక్స్ట్ దీంతో పాటు ఏంటంటే మనకు మెయిన్గానైతే పొటాషియం లోపం, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ జింకు లోపం అనేది కూడా మనకైతే ప్రజెంట్ అయితే ఎక్కువ శాతం కూడా కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షాలు అయితే అధికంగా లేవు అనమాట. దీనివల్ల కూడా కొన్ని అంటే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నత్రజని లోపం వల్ల కూడా ఉండవచ్చు. అయితే మెయిన్గా ఏంటంటే మనకు ఒకవేళ మనకు పొటాషియం లోపం ఏర్పడితే మాత్రం ఆ ఆకుకొనలు అయితే మనకైతే మాడిపోవడం జరుగుతుంది. అలాగే జింకు లోపం కనిపిస్తే మాత్రం మనకైతే తుప్పు మచ్చలు అయితే కనిపించడం జరుగుతుంది. మెయిన్గానైతే ఏంది అనేది మీకైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఊరికే ఒకవేళ ఏం చేయరంటే ఒకవేళ మనకు అంటే ఎన్పీకే సంబంధించిన ఎరువులు అడుగుపిండి ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కొద్దిగా యూరియాలో కలిపి చల్లుకోండి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే కూడా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే మనకు ఒకవేళ మీరు స్ప్రే రూపంలో చేయాలనుకుంటే మాత్రం మనకైతే మనకు బయట పొటాష్ సంబంధించినవి కానీ అలాగే జింక్ సంబంధించినవి ఏమైనా ఉంటే మాత్రం మీరు కలిపి అయితే స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా మీకు ఒకవేళ పురుగు ఉంది దానివల్ల కూడా ఏమైనా ఒకవేళ డౌట్ వస్తుందన్నమాట, వాసన వచ్చేటటువంటి గుళికలు మనకు దాదాపు మనకు మార్కెట్లోనైతే వాసన వచ్చేటటువంటి గుళికలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకవేళ అవి మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఏవైనా కానీ మీకు నారుకు సరిపోయేంత ఉన్న వాటిని అయితే కలిపి చల్లుకోండి. పిక్సెల్ సైన్స్ వాళ్ళు నేనైతే పిక్సెల్ కార్బ్యాక్ అనేది అయితే ప్రొడక్ట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకు దీని యొక్క కాస్ట్ వచ్చేసి దాదాపుగానైతే 500 రూపాయలు అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి మనకు కార్గో సర్వీస్ ద్వారా తెప్పించుకోవడం జరిగింది. మనకు కార్గో సర్వీస్ ద్వారా తీసుకోవడం ద్వారా ఒకవేళ 150 రూపీస్ అయితే ఎక్కువ అయితే పడింది అనమాట. కాస్ట్ అయితే పడింది, మొత్తం 650 రూపాయలు అయితే పడింది అనమాట. దీని అయితే మనకు ఒక కేజీ ఉంటుంది. మనకు దీంట్లో ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం అయితే దీంట్లో హ్యూమిక్ యాసిడ్స్ అలాగే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉండడం జరుగుతుంది. మనం దీన్ని కలిపి చల్లిన తర్వాత అంటే లాస్ట్ యాసంగిలో నేనైతే నారుకైతే కలిపి అయితే చల్లడం జరిగింది అనమాట. మంచి గ్రోతింగ్ వచ్చింది, అలాగే ఆరోగ్యవంతంగా వచ్చింది. మళ్ళీ నేనైతే దీన్ని తీసుకురావడం జరిగింది. పిక్సెల్ కార్బైక్ అనేది కావాలనుకుంటే మాత్రం రైతు మిత్రులు అయితే నేనైతే నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరైతే మీ పూర్తి డీటెయిల్స్ అయితే వాట్సాప్ చేయండి. మీకు కావాలనుకుంటే మాత్రం నేనైతే పంపించడం అంటే దానికి ఇస్తే మాత్రం ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే యూరియా అయితే మెయిన్గా అయితే నేనైతే 18 రోజులు కావస్తుంది కాబట్టి ఈ అంటే మనకు గ్రోతింగ్ అనేది ఉండాలి, ఎందుకంటే నాటుకు ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది కాబట్టి నేనైతే ఈ యూరియా చల్లడంలో భాగంగా ఇక్కడికైతే మా ఫీల్డ్లోకి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చి నేనైతే దీనిలోనైతే ఈ పిక్సెల్ కార్బైక్ అనేది కలిపి చల్లుతున్నాను. లాస్ట్ మనకు యాసంగిలో మంచి రిజల్ట్స్ వచ్చింది, అందుకే నేనైతే మళ్ళీ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. మనం యూరియా చల్లిన తర్వాతకి మనం ఇతరత్ర డిస్కషన్ అయితే కొన్ని అయితే చేసుకుందాం. నారుకు సంబంధించింది కొద్దిగా మెయింటెనెన్స్ ఏ విధంగా చేయాలి ఏందనేది దాని గురించి కూడా మనం అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. నేనైతే నారుకైతే యూరియా చల్లడం అయితే అయిపోయిందనమాట. గాలి అయితే విపరీతంగా వస్తుంది, కొద్దిగా ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే విపరీతమైనటువంటి గాలి తోలుతుంది, వాయిస్ అయితే డిస్టర్బెన్స్ వస్తే మాత్రం కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి అనమాట. ఫ్రెండ్స్, నేనైతే యూరియా అయితే చల్లడం అయితే అయిపోయిందనమాట. జూన్ 6వ తారీఖు నాడు ఒక 24 గంటలు నానబెట్టిన వడ్లని జూన్ 6వ తారీఖు అయితే చల్లడం అయితే పూర్తి అయిపోయిందనమాట. అయితే ఈ రోజుతోటి మనకు అంటే జూన్ 24 అంటే దాదాపుగా 18 రోజులు అయితే అవుతుందనమాట. అయితే మనం వడ్లు నానబోసి నేరుగా చల్లాం కాబట్టి ఒక 2 డేస్ తీసినా కానీ మనకైతే 16 రోజులు అయితే అవుతుందన్నమాట నారుకు. నేనైతే దాదాపుగా చిట్టి పొట్టి ఒక 9 బ్యాగ్స్కు నేనైతే చల్లినటువంటి యూరియా వచ్చేసి 20 కేజీల యూరియా అయితే చల్లడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. అంటే నేను చల్లింది సన్న యూరియా, మనకు ఒకవేళ దొడ్డు యూరియా ఉంటే మాత్రం మనకు అంటే మోతాదు అయితే ఇంకా తగ్గుద్ది అనమాట. ఎందుకంటే మనకు సన్న యూరియా అనేది మనకు అంత ప్రభావం అయితే చూడదని నా యొక్క ఆలోచన అనమాట. నేను దాదాపుగా ఇంతకుముందు కూడా ఒకసారి అయితే చల్లిన నారుకు సన్న యూరియా చల్లితే ఒక తీరుగా ఉంది ప్రభావం, అలాగే దొడ్డు యూరియా చల్లితే మాత్రం ఒక తీరుగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, నేను చల్లింది మాత్రం పిక్సెల్ కార్బ్యాక్ అనేది యూరియాలో కలిపి చల్లిన నేనైతే. అంటే నారైతే ప్రస్తుతం అయితే మనకైతే కొంచెం పండు పారిపోయినట్టు అలాగే కొంచెం కుళ్ళు కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. దీంట్లోనైతే మనకు హ్యూమిక్ యాసిడ్స్ అలాగే మనకు ప్లూవిక్ యాసిడ్స్ ఉంటాయి, అలాగే సీవిడ్ ఉంటుంది అనమాట. దీనివల్ల మనకైతే ఏమవుతుందంటే మనం కొంచెం నారు కూడా ఏమన్నా ప్రాబ్లం ఉంటే మాత్రం మంచిగా గ్రోతింగ్ కూడా రావడానికి అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే విపరీతమైనటువంటి గాలి తోలుతుంది, దీనివల్ల కూడా నారైతే తెగుళ్ళ బారిన పడుతుందని చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నేనైతే దాదాపుగానైతే మంచి యాజమాన్యం అయితే చేయడం అయితే జరిగిందనమాట నారుకైతే. ప్రస్తుతం అయితే కొద్దిగా నీరు అయితే పలుచగా పెట్టిన నేను, ఎందుకంటే యూరియా చల్లుతున్నాం కాబట్టి మనం అయితే కొద్దిగా పలుచగా చల్లకపోతే మాత్రం మనకైతే ఎందుకంటే యూరియా అనేది అంత ప్రభావం అనేది చూపదు. ఎందుకంటే యూరియా చల్లుతున్నప్పుడు కొద్దిగా పలుచగా ఉంటే బాగుంటుంది. నీళ్ళు ఇంకిన తర్వాతకి మళ్ళీ మనం ఒక రోజు ఆగిన తర్వాత నీళ్లు పెడితే మాత్రం మనకైతే మంచిగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనమైతే నారు యాజమాన్యం అనేది ఏ విధంగా చేయాలంటే దాదాపు ఏంటంటే ప్రతిరోజు మనం కొత్త నీటిని అయితే నారుకైతే ఇస్తుండాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకు నారు అనేది దాదాపుగా ఏమవుతుందంటే కొత్త నీటిని ఇవ్వడం వల్ల కొంచెం చురుకుదనంగా ఉండి గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. అయితే నీళ్లు మాత్రం అప్పుడప్పుడు తీస్తూ ఉండాలి, అంటే కనీసం ఒక గంట సేపు అన్న ఆరపెడితే మాత్రం మనకైతే బాగుంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఏంటంటే మనం నీళ్లు వస్తుండాలి నారుకు, అలాగే బయటికి వెళ్ళిపోతుండాలన్నమాట. చిన్న కాలువ ఏర్పాటు చేసుకోండి, ఎప్పటికప్పుడు కొత్త నీళ్ళు వస్తుండాలి, ఎమ్మటే వెళ్తుండాలన్నమాట. దీనివల్ల కూడా నారైతే కొంచెం ఆరోగ్యంగా పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నీళ్లు అధికంగా ఉండడం వల్ల కూడా సల్ఫర్ ఇంజూరీ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. రైతు మిత్రులు అయితే గమనించండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు కొత్త తెగులు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దయచేసి నారుకైతే 20-20-0-13 అయితే చల్లకండి. దాదాపుగా నారైతే ఎందుకంటే మనం నత్రజని ఎరువు అలాగే యూరియా అలాగే 20-20-03-13 కలిపి చల్లితే మాత్రం చాలా వరకు అయితే నారైతే కొంచెం తెగుళ్ళ బారిన పడడానికి అవకాశం ఉంటుంది, సల్ఫర్ ఇంజూరీ కావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మీరైతే దయచేసి డిఏపి 14-35-14 కలిపి చల్లండి. లేకుంటే ఇతరత్ర ఇంకేమైనా ఎరువులు ఉంటే మాత్రం ఈ ఎన్పికేకి సంబంధించిన ఇతర ఎరువులు ఉంటే మాత్రం కలిపి చల్లండి. నారైతే మంచిగా గ్రోతింగ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పిక్సెల్ కార్బ్యాక్ అనేది కావాల్సి ఉంటే మాత్రం నేనైతే నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తా. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినట్లయితే మీకైతే ఆ ప్రోడక్ట్ అయితే దాని యొక్క పూర్తి వివరాలు అయితే తెలవడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా మనం నారైతే ప్రజెంట్ అయితే మనకు ఒకవేళ ఉంటే జింక్ లోపం ఉంటుంది, అలాగే పొటాష్ లోపం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఉంటే మాత్రం నత్రజని లోపం కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా ఆధారంగా చేసుకొని మీరు తగిన ఎరువులను అయితే చల్లండి. ఇంకా వచ్చేసి ఏంటంటే మనం నారుని కనుక మనం ఆరోగ్యమైనటువంటి విత్తనాలను సేకరించకుండా, విత్తన శుద్ధి చేయకుండా మనం నేరుగా ప్రధాన పొలంలో చల్లితే మాత్రం మనకు దాదాపుగా తెగుళ్ళకు సంబంధించినటువంటి నారే మనకైతే వస్తుందన్నమాట. మంచి విత్తనం నారితే మనకు మంచి చెట్టు అనేది వచ్చినట్లుగానే మనం మంచి మొలకలు చల్లితే మాత్రం ఆరోగ్యవంతమైన మనకైతే మంచి నారైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, దాదాపుగానైతే మీరైతే 15 రోజులు దాటక ముందుకు ఎలాంటి రసాయన మందులు కానీ అలాగే ఇతరత్ర సంబంధించినవి మాత్రం అలాగే మన గుళికలు కూడా చల్లుకోకండి. నారుకైతే కొద్దిగా ఎఫెక్ట్ అయితే కావడానికి అవకాశం ఉంటుంది. 15 రోజులు దాటిన తర్వాతకి మాత్రమే మీరైతే చల్లుకున్నట్లయితే మంచి ప్రభావం ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట. దయచేసి నారైతే 15 రోజులు దాటిన నారుకు మాత్రమే మంచి ఆరోగ్యవంతంగా ఉండడానికి ఎరువులు కానివ్వండి, అలాగే ఇతరత్ర రసాయన మందులు కానీ స్ప్రే చేసుకోండి. మంచి నారైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరైతే ఈ వీడియోలో అయితే మీరైతే మా నారు కూడా చూడొచ్చు, చాలా ఆరోగ్యవంతంగా ఉందన్నమాట. అంటే కొన్ని దిక్కుల మనకైతే అంటే ఏంటంటే మనకు ఒకవేళ నీటి ఎద్దటి ఉన్నా కానీ ఈ అంటే గాలి వల్ల ఏమవుతుందంటే నారు ఎర్రబడడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని మంచిగా నీరు పూర్తిగా అన్ని వైపులా నారుకు ఉండేటట్టు చూసుకోండి. మనకు ఏ విధమైన ప్రభావం అయితే అంటే ఇతరత్ర ప్రభావం అంటే మనకైతే ఏ విధంగా చూపదనమాట. నారు ఎర్రబడడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి కొత్త నీటిని ఇవ్వండి ఎప్పటికప్పుడు. మనకైతే దీనివల్ల ఏమవుతుంటే ఆరోగ్యవంతమైన నారు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంచెం నారుని మనం ఒత్తిగా చల్లుకోవడం వల్ల కూడా మనకైతే నారైతే అంటే మనకు పోషకాలు అందక నారులో ఏమవుతుందంటే దగ్గర దగ్గర ఉండడం వల్ల ఇరుకుగా ఉండి నారు వాడిపోవడానికి అవకాశం ఉంటుంది. లోపల గాలి తగలక మనకి ఏమవుతుందంటే కుళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదైతే ప్రతి రైతు మిత్రులు అయితే గమనించండి. మనం నారు పలచగా చల్లితేనే మనకైతే ప్రయోజనం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనమైతే మరొక వీడియోతో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.